అల్లు స్నేహారెడ్డి నెట్టింట్లో చాలా యాక్టివ్గా ఉంటారు. అల్లు అర్జున్ సతీమణికి స్నేహారెడ్డికి నెట్టింట్లో ఫుల్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఇక బన్నీకి సంబంధించిన విషయాలు, అర్హ అయాన్లకు సంబంధించిన అప్డేట్లు ఇస్తూ ఉండటంతో ఆమె ఇన్స్టా ఖాతాకు విపరీతంగా క్రేజ్ పెరిగిపోయింది. స్నేహారెడ్డి ఎప్పుడు ఎవరి గురించి అప్డేట్ ఇస్తుందా, వెకేషన్కు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తుందా అని బన్నీ అభిమానులు వెయిట్ చేస్తుంటారు. ఇక తాజాగా స్నేహారెడ్డి తన పిల్లల గురించి అప్డేట్ ఇచ్చింది. అయాన్, అర్హాలు తమ స్కూల్ కల్చరల్ ఈవెంట్లో సందడి చేసినట్టుగా కనిపిస్తోంది. స్టేజ్ మీద అర్హ, అయాన్ వింత గెటప్పులు వేసుకుని చేసిన డ్యాన్స్ని తన ఇన్స్టా స్టోరీలో పెట్టేసుకుంది. ప్రస్తుతం అర్హ, అయాన్ల డ్యాన్స్కు సంబంధించిన ఈ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అర్హ అయితే వింత కాస్ట్యూమ్తో కనిపిస్తోంది. అర్హ ముందు వరుసలో ఉండి డ్యాన్స్ చేస్తుంటే అయాన్ మాత్రం వెనకాల నిల్చొని గుంపులో గోవిందా అన్నట్టుగా ఉన్నాడు. స్నేహారెడ్డి ప్రస్తుతం తన ఇన్స్టా ఖాతాకు ఇలా పర్సనల్ విషయాలను షేర్ చేసినందుకు మాత్రమే వాడుతోంది. మధ్య మధ్యలో యాడ్స్, తన బ్రాండ్ ప్రమోషన్స్ అంటూ కొన్ని వ్యాపార ప్రకటనలు కూడా షేర్ చేస్తుంటారు. కానీ ఎక్కువగా తన భర్త, పిల్లల గురించే పోస్టులు పెడుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీ రెస్ట్ మోడ్లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ మధ్య చిన్నగా అలా వెకేషన్కు వెళ్ళొచ్చిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ అరెస్ట్, బెయిల్ వివాదాలు ఇవన్నీ ముగిసిన తర్వాత అలా ఫ్యామిలీ అంతా కలిసి వెకేషన్కు వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. సంక్రాంతి పండుగని కూడా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈసారి మెగా, అల్లు ఫ్యామిలీలు కలిసి సంక్రాంతికి పండుగను సెలబ్రేట్ చేసుకోలేదు. ప్రతి ఏడాది బెంగళూరు ఫామ్ హౌస్లో మెగా సంక్రాంతి వేడుకలు జరుగుతాయన్న సంగతి తెలిసిందే.